సాయిలు ఏం చేస్తున్నారు?
ఈ కూరగాయలు కట్ చేస్తున్నా. బంగాళదుంప టమాటా కూర ఉండాలిగా.
బంగాళదుంప టమాటా కూర.
నా ఫేవరెట్ కర్రీ.
నేనే ఉట్టి బంగాళదుంప వండుదామంటే అబ్బాయి ఏమో బంగాళదుంప టమాటా కావాలంట. ఉట్టిదే వండుదా మసాలా లేకుండా, అప్పుడు తింటావా?
ఉట్టిది ఉట్టిదైనా ఏది మనం ఇది చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు.
ఆహా, టమాటా బంగాళదుంప కూరని మసాలా లేకుండా ఉట్టిది వండుతానంటున్నా.
ఆ? ఆహా, వద్దు.
అదే అటే తింటా అంటున్నావు కదా, తినాలి మరి అది కూడా.
ఆహా,
మసాలా కావాలి.
కొన్నే తింటాం అది అల్లం చిన్న మసాలా పడాలి.
ఏం వేస్తున్నావు తింటా?
తింటానా? ఏ బంగాళదుంప టమాటా అల్లం చిన్నుల్లిపాయ మసాలా,
పెద్దలపాయి కరివేపాకు.
పెద్దలపై కరివేపాకు.
అది అన్నం ఉడికింది.
ఏం చేస్తున్నారు అలా?
అమ్మా గుడ్డలు ఉతుక్కుంటున్నాం, మాకు పనులు ఉన్నాయి పండగ పనులు, గుడ్డలు జాడించుకుంటున్నాం.
ఆహా, అవును. నేను అందుకే మీకు హెల్ప్ చేస్తున్నా. గుడ్లు ఎత్తున్నారు కానీ కూర.
మరి అంతేగా, పనులు ఉన్నప్పుడు తలా పని చేస్తే అయిపోతూ ఉంటుంది.
అందుకే అందుకే నేను కట్ చేస్తున్నా, లేకపోతే కట్ చేసేవాడిని కాదు. ఆహా, అసలు కట్ చేయను.
పాపం అవును నిజమే. అది అన్నారు.
ఆ బట్టలు ఉతికే అమ్మాయినండి మీరు నాకు ఇన్ని గుడ్లేసారుగా ఉతకమని ఈరోజు.
ఎందుకు వచ్చినాయి నీకు అన్ని గుడ్డలు?
ఏమో తెలీదు, చాలా గుడ్డలు వచ్చినాయి.
పండగ
గంపెడు గుడ్లు పండగగా వేసావుగా. వాసిపోతుంది,
ఏం పోతుంది?
వాసిపోతుంది. అన్ని బట్టలు జాడిచ్చి వేసి ఆరేసి వచ్చి సరిపోయింది.
నువ్వు అలా అంటున్నావు కదా, మేము చిన్న ఎక్కడ ఇంట్లోనే దాడించుకున్నావు నువ్వు, నీళ్ళు కూడా మోసే పని లేదు. మేము చిన్నప్పుడు గుడ్డలు అన్ని గుడ్డలు తీసుకెళ్ళి ఆ బొచ్చుకేసుకొని అక్కడ అమ్మలూరు పెద్ద కాలం లేదు, మద్రాసు కాలం అంటారు దాన్ని.
ఉమ్.
ఆ కాలంకి వెళ్ళి ఉతుక్కొని పిండేసుకొని గట్టి పిండుకొని ఉతికేసుకొని తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ ఆరేసుకో, లేకపోతే ఆ కట్ట మీద ఆరేసేవాళ్ళు. ఈ కొన్ని ఉతికేసరికి కొన్ని ఆరిపోతూ ఉండేవి, లేకపోతే ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ ఆరేసుకునేవాళ్ళం.
ఆ.
అట్లా డైలీ వెళ్ళేవాళ్ళం తెలుసా, ఎందుకంటే అప్పట్లో పంపులు ఉండేవి కాదుగా,
అటు చేసేవాళ్ళ మీరు?
బావిలు ఉండేవి. ఆ బావిలో నీళ్ళు కూడా తోడుకుంటామే, ఆడో లోతుంటాయి. దాని బదులు కాలువ అయితే తొందరగా అయిపోతే నీకు అందరు కాలువకి వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
రెండు కాలువలు, ఒకటేమో ఓ చిన్న కాలువ ఒకటి ఉండేది, కొత్త కాలువ ఒకటి, ఇటేమో అమ్మల పొలంకి వెళ్ళి ఉండేది, ఒకటేమో చిన్న కాలువ ఉండేది, పెద్ద కాలువ ఏమో అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఆడికి వెళ్ళి కుదిరితే అటు వెళ్ళేవాళ్ళం అన్నమాట.
ఉహు.
మేమే కదా అందరూ అంతే, అందరూ అదో సరదాగా భలే ఉండేది.
ఉమ్.
అందరు బొచ్చలేసుకొని రావటం, ఆ గుడ్డలు సబ్బులు సరుపులు సరుపులు ఆడతారు, సబ్బు పెట్టుకుంటా చక్కగా ఇట్లా చార్జ్ చేసుకుంటాం. అసలు ఎంత స్వచ్ఛమైన నీళ్ళు. ఇప్పుడు అంతా కల్తీ అయిపోయింది.
మీరు అలా చేసేవాళ్ళ?
ఎంత దూరం నడిచి వెళ్ళేవాళ్ళని చెప్పు.
నాకెలా తెలుసు మీరు ఎంత దూరం నడిచి వెళ్ళారు <laughs> చెప్పండి.
మరి దీనికే అంటున్నారు, ఎంత లెక్క నడిచి వెళ్ళేవాళ్ళు అంటున్నా. నడిచి వెళ్ళి నడిచి వెళ్ళి రావటం.
అంటే ఫస్ట్ టైం కదా అన్ని గుడ్డలు జాడిచ్చి బట్టలు వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి ఆడేసి రావడం. ఆకలి అవుతుందా పక్కన?
అలా ఉండకూడదు, చేసుకోవాలి. పని పని చేసుకుంటా పోతామంటే అదే అయిపోతా ఉండిద్ది. మీకు పొడుపు కథలు ఏం చెప్పలేదా?
ఏం చెప్పేది?
వాళ్ళు
పొడుపు కథలు ఏంది?
పొడుపు కథలు అసలు ఏం చెప్పలేదు బడిలో మీకు?
చెప్తారు.
ఏం చెప్పారు? తక్కువ ఒక పొడుపు కథ చెప్పమ్మా.
గోడ మీద బిల్డింగ్ ఏదో ఉందా? కింద పెదవి పైన ఏదో ఉంది.
ఇగో ఎంత కోసినా ఇప్పుడు కాదు ఏంది?
పొగ.
పొగ. అన్న ఎందుకు చెప్పావన్నా? నాకు తెలుసు అది.
ఆగోనా? సరే, పొగ పొగ ఎగ సెగ.
అంటే నిప్పు.
పొగ ఎగ సెగ.
నిప్పు.
ఇంకా?
నిప్పేగా బూడిద.
ఏమో చెప్పు, నువ్వు చెప్పు.
పొగ ఎగ సెగ.
ఆ యోచన చెప్పు. చెప్పు.
నిప్ప బూడిద.
నువ్వు చెప్తేనే తర్వాత చెబుతాను. పొగ ఎగ సెగ.
పొగ ఎగ సెగ. సెగ నిప్పే.
ఆ?
నిప్పు.
నిప్పు. పొగంటే పొట్లకాయ, ఎగంటే ఎలక్కాయ, సెగంటే చెనక్కాయ. ఏమంటే చెప్పు.
పొగ అంటే పొట్లకాయ, సెగ అంటే శనక్కాయ, ఎగ అంటే ఎలక్కాయ.
అయ్యో అయ్యో. పొగంటే పొట్లకాయ.
అదే నేను చెప్పింది.
అదండి.
మరి కానీ ఏదో ఉండిద్ది మా రత్నాలు లాంటి.
మొక్కజొన్న అది.
అది మొక్కజొన్న సామెత పొడుపు కదా. కళ్ళకు ఉండిద్ది అంటే ఏదో గుర్తు రావట్లేదు. కింద చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం కదా, ఈ మధ్య అసలు లేదుగా.
మా ఇంటి వెనకాల ఎంత పోసినా ఇప్పుడు గట్ల.
పొగ.
నువ్వెంత చేద్దావురా చెప్పు.
పొగ.
సరే, అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చి మహాలక్ష్మి అయింది.
గడప. ఇవి చాలా ఎక్కువ విన్నా. మళ్ళీ సవ్వ సవ్వ కూడా ఉండిద్దిగా చల్లకాలంకి.
అదేం చెప్పు మరి.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది, అదే కదా. ఎందుకలా అంటారు తైతక్కలాడిందని?
అది.
అంటే మజ్జిగ ఇటు ఇటు చేస్తారనా?
అది అలా ఉంటే వెనక పనులు చక్కగా పనులు చేసుకొని ఉంటారా, అమ్మ కడుపు నిండా తినేవాళ్ళు, పచ్చళ్ళు కారాలు తిన్నారు, పుష్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, అన్ని చిచ్చుబుడ్లు నొక్కుతూ.
ఫ్రెండ్స్, ఇదిగోండి నా ఫేవరెట్ కర్రీ అయితే అయిపోయింది. బంగాళాదుంప టమాటా.
ఇంకొంచెం.
అల్లం చిన్న మసాలా వేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్ మనకి.
ఒక 5 మినిట్స్ ఉడికిపోయింది.
అయిపోయిందా కూర? I'm eagerly waiting for that.
అచ్చా, సరే సరే సరే.
ఉమ్.
ఆ కాలాలంటే అక్కడ కూడా కూర్చునేది లేదుగా. వేసి దాని మీద బాధ కాళ్ళు బండ మీద పెట్టి డింగి మోగుతారు.
కాళ్ళలో దిగాలి. చేపలు వస్తాయి.
ఆ?
వర్షాలు
ఆ, మళ్ళీ బుస్సు వస్తాయి.
బుస్సులు రావు, ఎందుకంటే వర్షం వర్షం సౌండ్ దగ్గర రావు.
రావా?
ఒక్కోసారి వస్తే రావచ్చు.
మరి ఎప్పుడు ఏం చేస్తారు?
లగేస్తుంది.
అందుకే ఇంట్లో జాడించుకున్నారు వీళ్ళందరూ బట్టలు. అప్పుడు.